Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. వృద్ధాశ్రమానికి కూలర్ వితరణ. మండుటెండల దృష్ట్యా తన మాతృమూర్తి శేషమ్మ కోరిక మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధి వీర్లపల్లి శివారులోని ఈశ్వర కృప వృద్ధాశ్రమానికి ఎయిర్ కూలర్ వితరణ చేశారు సింగరేణి సంస్థ RG-3 OCP-1 project engineer Rajavarapu Srinivas. ఆయన తరపున OCP-1 EP operator పోతుల చంద్రపాల్ గురువారం ఆశ్రమానికి వెళ్లి ఆశ్రమ అధ్యక్షులు పిటి స్వామి, డైరెక్టర్ లక్కడి మాధవరెడ్డికి కూలర్ అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ మండుటెండలు దంచి కొడుతున్న సమయంలో వృద్ధుల అవస్థలను గమనించి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎయిర్ కూలర్ అందజేయడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ అధ్యక్షులు పిటి స్వామి మాట్లాడుతూ జీవిత చరమాంకంలో ఉన్నవారి సౌకర్యం కోసం ఆపన్నహస్తం అందించారని శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మేజిక్ రాజా, హరి పాల్గొన్నారు.
కార్యక్రమం మామూలు ఎండాకాలం వచ్చింది ఎట్లా సార్ అంటున్నారు, కూలర్లు వస్తున్నాయి ఆగమనం వచ్చేసింది.
ఇంత మంచి ఆశ్రమం నిర్వహిస్తున్నందుకు అసలు నాయకత్వం వహించిన మీకు ముఖ్యంగా మీ అందరికీ నిజంగా హృదయపూర్వక అభినందనలు సార్.
Thank you.
ఇది గొప్ప కార్యం. ఇది ఒక ఆశ్రమం నిర్వహించడం అంటే మామూలు మాటలు కాదు.
ఈరోజు మా మిత్రులు కవ్వంపల్లి స్వామి, చంద్రపాల్ గారు, అలాగే హరి గారు, వీళ్ళు ప్రత్యేకించి రాజబాబు గారి తరఫున, రాజవరపు శ్రీనివాస్ గారి తరఫున విచ్చేసి ఒక కూలర్ను ఈ వృద్ధుల కొరకు అందించడం చాలా సంతోషకరమైన విషయం. అంటే సమాజం వీళ్ళ గురించి ఆలోచిస్తుంది అనేదానికి ఇది ఒక చిహ్నం. ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ ఉంటారు. ఒకరు రాజకీయ రంగంలో ఉంటారు, ఒకరు ట్రేడ్ యూనియన్లో ఉంటారు, ఇంకొకరు వ్యాపారంలో ఉంటారు. ఉన్నప్పటికీ కూడా తమ సేవా నిరతిని చాటుతుంటారంటే ఇవాళ వారు ఈ కూలర్ను పంపి మరి వీళ్లకు శుభాకాంక్షలు తెలిపి వాళ్ళు హాయిగా ఉండాలని కోరుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఇప్పుడు భోజనానికి టైం అయింది, అందరూ కూడా భోజనానికి పోవచ్చు.
గురువర్యులు, సామాజిక సేవకులు, ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వారు పిటి స్వామి గారు. వారు అధ్యక్షులుగా, మరో 8 మంది డైరెక్టర్లుగా ఈశ్వర కృప వృద్ధాశ్రమం ఏర్పడింది.
వీర్లపల్లి శివారులో మన గోదావరిఖని నగరంలో అనేక మంది కొడుకులు బిడ్డలు ఉన్నప్పటికీ, కొంతమంది లేనప్పటికీ, నిరాదరణకు గురైన తర్వాత చరమాంకంలో అవసాన దశలో వారికి ఆశ్రయం కల్పించి వారి భోజన సౌకర్యాలు, వారి యొక్క బాగోగులు చూడడం అనేది ఒక గొప్ప కార్యం, మహత్కార్యం, దైవ కార్యంతో సమానం. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈశ్వర కృప నిర్వాహకులకు అభినందనలు. ఈ సందర్భంగా రాజవరపు శ్రీనివాస్ గారు, ఓసిపి-1 ప్రాజెక్ట్ ఇంజనీర్ గారు, ఈశ్వర కృప కోసం ఇక్కడ ఉన్నటువంటి వృద్ధుల యొక్క సౌకర్యం కోసం ఈ ఎండాకాలం మండుటెండలు దంచి కొడుతున్న సందర్భంగా వారికి చల్లగా ఉండాలి, పెద్ద మనుషులు హాయిగా వాళ్ళ జీవితాన్ని గడపాలని చెప్పి ఆకాంక్షించి వారు ఒక కూలర్ని బహుకరించారు. ఈ సందర్భంగా రాజవరపు శ్రీనివాసు గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలామంది అనేక మందికి దానము ధర్మం చేయాలనే కాంక్ష ఉంటుంది, దాతృత్వం నెరపాలనేటటువంటి ఉద్దేశం ఉంటుంది. కానీ సమయానికి అనుకూలించక లేదా సందర్భం రాక అనేక మంది ముందుకు రారు. కానీ అనేక మంది ఇలాంటి ఆశ్రమాలను, ఆశ్రయాలను పోషించడానికి పూనుకోవాలని చెప్పి ఇటువంటి దాతృత్వం అనేక మందికి ఒక ఇన్స్పిరేషన్ కలిగిస్తుందని చెప్పి భావిస్తూ ఈ సందర్భంగా రాజవరపు శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు, నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నాం.